Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా సో ఇంతవరకు మనం ట్వెల్వ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి topic number thirteen, class number fourteen. So ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నారో, సో మనం వంద వీడియోలు చేసుకుంటున్నాం ఫిఫ్టీ టాపిక్స్ అనేవి. సో ఫస్ట్ నుంచి ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ వస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇంతవరకు మనం చెప్పుకున్న టాపిక్స్ వచ్చేసరికి India map basics, states and capitals, తీరరేఖ మరియు బ్లూ ఫ్లాగ్ బీచెస్, తర్వాత భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు land locked areas, boundary states and extreme points, భారత సరిహద్దు ఉండే రాష్ట్రాలు, సో ఎక్కువ సరిహద్దు ఉండే రాష్ట్రాలు ఏంటి, సో స ఎల్లలేంటి అంటే చిట్ట చివరి ప్రాంతాలు ఏంటి, తర్వాత మనకి లాంగ్వేజెస్ భాషలకు సంబంధించి, తర్వాత యునెస్కో టాపిక్, నైన్త్ టాపిక్ వచ్చేసరికి బయోస్ఫియర్ రిజర్వ్స్, తర్వాత పులుల సంరక్షణ కేంద్రాలు, జాతీయ పార్కులు, విస్తీర్ణం. సో ఇంతవరకు ట్వెల్వ్ టాపిక్స్ అనేవి మనం కంప్లీట్ చేసుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి జనాభా గురించి చూద్దాం. So population, so topic number thirteen, so class number fourteen. So ఇక్కడ మీకు టాపిక్ నెంబర్ థర్టీన్లో సారీ టాపిక్ నెంబర్ ట్వెల్వ్ టాపిక్లో మనం విస్తీర్ణం ఉంది కదా. సో ఈ విస్తీర్ణంలో క్వశ్చన్ వచ్చేసరికి మనకి విస్తీర్ణ పరంగా చిన్న రాష్ట్రాల ఆరోహణ క్రమంలో రాయండి. సో ఆరోహణ క్రమం అంటే మనకి చిన్న నుంచి పెద్ద వరకు కదా. సో మనకి విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రం ఏంటి? గోవా. సో గోవా తర్వాత మనకి సిక్కిం, సిక్కిం తర్వాత త్రిపుర, త్రిపుర తర్వాత మనకి నాగాలాండ్ వస్తుంది, నాగాలాండ్ తర్వాత మిజోరాం, తర్వాత మణిపూర్, తర్వాత మేఘాలయ. సో ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసరికి గోవా, సిక్కిం, త్రిపుర. సో త్రిపుర తర్వాత డైరెక్ట్గా మనకి నాగాలాండ్, మిజోరాం లేవు కాబట్టి ఇక్కడ మణిపూర్. సో ఇది మనకి ఆన్సర్ కరెక్ట్. సో ఫస్ట్లో ఇక్కడ మనకి గోవా తర్వాత మణిపూర్ ఉంది, ఫస్ట్ ఆప్షన్ రాంగ్. గోవా తర్వాత త్రిపుర, సెకండ్ ఆప్షన్ రాంగ్. సో ఇక్కడ సిక్కిం ఇచ్చాడు కాబట్టి థర్డ్ ఆప్షన్ కూడా రాంగ్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ ఆప్షన్. సో ఇప్పుడు మనం జనాభా గురించి చూద్దాం. సేమ్ మనకి విస్తీర్ణం ఎలా అయితే నేర్చుకున్నామో, సో బేసిక్ పాయింట్స్ ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, సో జనాభా పరంగా అతిపెద్ద దేశాలేంటి, అతి చిన్న దేశాలేంటి, అతిపెద్ద రాష్ట్రాలు, అతి చిన్న రాష్ట్రాలు, సో కేంద్రపాలిత ప్రాంతాల్లో జనాభా ఎక్కువ ఉండేవేంటి, తక్కువ ఉండేవేంటి, ఫస్ట్ ఇవి చూద్దాం. సో దీని తర్వాత మళ్ళీ మనం జనాభాకి సంబంధించి డీటెయిల్డ్గా టూ థౌజండ్ లెవెన్ సెన్సెక్స్ కానీ సో ఇలాంటివి నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఇవి బేసిక్స్ నేర్చుకోవాలి. సో జనాభా అన్నప్పుడు మనకి అసలు భారతదేశం యొక్క జనాభా ఎంత అంటే మనకి so one twenty one crores ఉంటుంది టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం. అయితే ప్రపంచంలో అతిపెద్ద దేశం జనాభా పరంగా భారతదేశం కాగా, సో రెండో దేశం వచ్చేసరికి చైనా. సో ఒకప్పుడు జనాభా పరంగా చైనా ఫస్ట్ ప్లేస్ ఉండేది. సో ఇప్పుడు మనకి భారతదేశం జనాభా పరంగా ఫస్ట్ ప్లేస్లో ఉంది. ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా ఎంత పర్సెంటేజ్ ఉంటుందంటే దాదాపుగా సెవెంటీన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఉంటుంది. జనాభాలో మనకి అతిపెద్ద ఖండాలు తీసుకుంటే మొత్తం మనకి సెవెన్ కాంటినెంట్స్ ఉంటాయి కదా. సో ఏడు ఖండాల్లో అతిపెద్ద ఖండం మనకి ఆసియా ఖండం, ఆసియా తర్వాత ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత యూరప్, యూరప్ తర్వాత ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా. సో విస్తీర్ణం అని చెప్పినప్పుడు ఫస్ట్ ఏం చెప్పాం? సో విస్తీర్ణం అన్నప్పుడు ఫస్ట్ ఆసియా చెప్పుకున్నాం. ఆసియా తర్వాత ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత ఉత్తర అమెరికా, దాని తర్వాత దక్షిణ America, Antarctica, sixth one Europe, seventh one Australia. అదే జనాభా అన్నప్పుడు సో ఇక్కడ కూడా సేమ్ ఆసియా, ఆఫ్రికా వస్తుంది. సో దాని తర్వాత మనకి యూరప్ వస్తుంది. ఇక్కడ థర్డ్ ప్లేస్ వచ్చేసరికి యూరప్, యూరప్ తర్వాత మనకి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, తర్వాత ఆస్ట్రేలియా. సో జనాభా అన్నప్పుడు సో దీని తర్వాత మనకి జనాభాలో అతిపెద్ద దేశాలు తీసుకుంటే సో ఫస్ట్ వన్ మనకి ఇండియా. సో ఇండియా తర్వాత చైనా. సో మనకి ఇండియా వచ్చేసరికి ఈ ప్రాంతంలో ఉంది ఫస్ట్ ప్లేస్. సో దాని తర్వాత మనకి ఇది చైనా సెకండ్ వన్. సో దాని తర్వాత మనకి జనాభాలో థర్డ్ ప్లేస్ వచ్చేసరికి అమెరికా. సో మనకి ఫస్ట్ సెకండ్ ప్లేస్కి థర్డ్ ప్లేస్కి దాదాపుగా వంద కోట్ల డిఫరెన్స్ ఉంటుంది. సో మన ఇండియా జనాభా ఒక వన్ ఫార్టీ టూ క్రోర్స్ ఉంటే, చైనా జనాభా ఒక వన్ ఫార్టీ ఉంటే, సో మనకి అమెరికా వచ్చేసరికి నలభై కోట్ల జనాభా మాత్రమే ఉంటుంది. సో అమెరికా వచ్చేసరికి థర్డ్ ప్లేస్ అనమాట. సో ఈ మధ్యలో ఏ దేశం కూడా లేదు. సో దాని తర్వాత మనకి ఇండోనేషియా. సో ఇక్కడ ఉంటే కదా ఇండోనేషియా. సో ఈ ప్రాంతం మనకి ఇండోనేషియా ఫోర్త్ ప్లేస్. సో దాని తర్వాత మనకి Pakistan fifth place, Pakistan. So దాని తర్వాత బ్రెజిల్ వచ్చేసరికి seventh place, sixth one. Brazil వచ్చేసరికి sixth one. So India, China, America, Indonesia first four places గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత మనకి జనాభాలో అతి చిన్న దేశాలు తీసుకుంటే Vatican City, Tuvalu, Nauru, Palau, San Marino, Monaco. So ఇందులో కూడా మనకి ఫస్ట్ ఫోర్ మెయిన్ గుర్తుపెట్టుకోండి, Vatican City, Tuvalu, Nauru, Palau. So ఈ నాలుగు దేశాలు జనాభాలో అతి చిన్న దేశాలు. మనకి వాటికన్ సిటీ ఎక్కడ ఉంటుంది అంటే మనకి యూరప్ ఖండంలో ఉంటుంది. మీకు వరల్డ్ మ్యాప్ బేసిక్స్ చెప్పేటప్పుడు మీకు ఇవన్నీ క్లారిటీ వస్తాయి. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. సో అక్కడ మీకు ఇంకా ఆ దేశాలు ఎక్కడ ఉంటాయో కూడా ఒక ఐడియా వస్తుంది. సో తువాలు వచ్చేసరికి మనకి ఆస్ట్రేలియాలో ఉంటుంది. సో ఆస్ట్రేలియా ఖండం. తర్వాత నౌరు కానీ పలావు కానీ సో ఇవన్నీ కూడా మనకి ఆస్ట్రేలియా కాంటినెంట్లో వస్తాయి. సో వాటికన్ సిటీ మాత్రం మనకి ఇక్కడ యూరోప్ ఖండానికి సంబంధించినది. సో ఇలా మనకి ఆ దేశాలు తెలిసినప్పుడు ఆ లొకేషన్స్ని బట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అలా మనకి ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసరికి సన్ మ్యారినో, సిక్స్త్ ప్లేస్ వచ్చేసరికి మొనాకో. సో దాని తర్వాత మనకి జనాభాలో అతిపెద్ద రాష్ట్రాలు తీసుకుంటే so Uttar Pradesh, Maharashtra, Bihar, West Bengal. So మనకి ఈ ప్రాంతంలో ఉత్తరప్రదేశ్ ఉంటుంది first one. So second one వచ్చేసరికి మహారాష్ట్ర. సో థర్డ్ వన్ మనకి ఈ పక్క పక్కనే ఉంటాయి, బీహార్ ఒకటి, సో వెస్ట్ బెంగాల్ ఒకటి. Bihar, West Bengal, Uttar Pradesh, Maharashtra, Bihar, West Bengal. So ఇవి మనకి జనాభాలో అతిపెద్ద రాష్ట్రాలు. సో అదే మనకి జనాభాలో అతి చిన్న రాష్ట్రాలు తీసుకుంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి Sikkim, second place Mizoram, so third one Arunachal Pradesh, so fourth one Goa.
సో ఇక్కడ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, ఫస్ట్ ప్లేస్ మనకి సిక్కిం, జనాభాలో అతి చిన్న రాష్ట్రం సిక్కిం. సో దాని తర్వాత మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో మ్యాగీ లాగా ఎస్ మ్యాగీ అని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎస్ అంటే మనకి సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో మనం మ్యాప్ పాయింటింగ్ నేర్చుకునేటప్పుడు షార్ట్ కట్స్ అవసరం లేదు. సో విజువలైజేషన్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మ్యాప్ అనేది మనకి ఫస్ట్ క్లారిటీ ఉండాలి. సో ఇవి మనకి జనాభాలో అతి చిన్న రాష్ట్రాలు. సో దీని తర్వాత మనకి జనాభాలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతాలు తీసుకుంటే సో మనకి ఫస్ట్ ప్లేస్ వచ్చేసరికి ఢిల్లీ, ఢిల్లీ తర్వాత మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, దాని తర్వాత మనకి పాండిచ్చేరి, సో తర్వాత చండీగఢ్, దీని తర్వాత మనకి దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. సో దీని తర్వాత మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, తర్వాత లడఖ్, లక్షద్వీప్. సో ఫస్ట్ ప్లేస్ మనకి ఢిల్లీ వస్తుంది. సో ఢిల్లీ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్, తర్వాత పాండిచ్చేరి, తర్వాత చండీగఢ్, తర్వాత దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్, సో లడాక్, లక్షద్వీప్. సో మనకి ఢిల్లీ వచ్చేసరికి ఇది ఈ ప్రాంతంలో ఢిల్లీ ఉంటుంది ఫస్ట్ ప్లేస్. తర్వాత మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ సెకండ్ వన్, తర్వాత పాండిచ్చేరి ఈ ప్రాంతంలో ఉంటుంది థర్డ్ ప్లేస్. చండీగఢ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ ప్రాంతంలో చండీగఢ్ ఉంటుంది fourth one. So fifth one వచ్చేసరికి మనకి ఈ ప్రాంతంలో ఉంటుంది దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ. తర్వాత మనకి sixth one Andaman and Nicobar islands, తర్వాత ఎల్తో స్టార్ట్ అవుతాయి లడాక్ వచ్చేసరికి సెవెంత్ వన్, లక్షద్వీప్ వచ్చేసరికి ఎయిత్ వన్. సో ఇవి మనకి జనాభాలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం నుంచి అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం వరకు వరుస క్రమం. సో దీని తర్వాత మనకి సో ఇందులో మీకు క్వశ్చన్ ఏంటంటే అధిక జనాభా గల రాష్ట్రాల అవరోహణ క్రమాన్ని గుర్తించండి. So option A Uttar Pradesh, Maharashtra, Bihar, West Bengal. Option B Madhya Pradesh, Bihar, Maharashtra, West Bengal. అవరోహణ క్రమం అంటే ఫస్ట్ నాలుగు రాష్ట్రాల్లో చిన్న నుంచి పెద్ద కాకుండా పెద్ద నుంచి చిన్న. సో అవరోహణ క్రమం. సో దీనికి మీరు ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో దీనికి ఆన్సర్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్పుకొని సో నెక్స్ట్ టాపిక్ అనేది మనం కంటిన్యూ చేస్తాం. సో ఇది మనకి జనాభాకు సంబంధించి కొన్ని బేసిక్ పాయింట్స్ అనమాట. సో ఇక్కడ మనం జనాభాలో అతిపెద్ద దేశాలు, అతి చిన్న దేశాలు, అతిపెద్ద రాష్ట్రాలు ఏంటి, అతి చిన్న రాష్ట్రాలు ఏమున్నాయి, సో ఖండాల పరంగా అతిపెద్ద ఖండాలు ఏమేమి ఉన్నాయి, సో కేంద్రపాలిత ప్రాంతాల పరంగా ఏమేమి ఉన్నాయి అనేది చూసుకున్నాం. సో ఇది మీరు నోట్స్ రాసుకుంటే సో దీని తర్వాత మనకి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ చెప్పినప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం topic number fourteen class number ఫిఫ్టీన్లో సో నెక్స్ట్ టాపిక్ అనేది చూద్దాం. So okay friends, thank you.